హాయ్ మెగా ఫ్యాన్స్, మన ఆగస్ట్ నెల వచ్చిందంటే మన ఆరాధ్య నటుడు, ఆరాధ్య దైవం, మన అన్నయ్య పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారి బర్త్డే మంత్ ఈ రోజు నుంచి స్టార్ట్. ఇంకా ఇరవై ఒక్క రోజు ఉంది. ఈ సందర్భంగా నాకు తెలిసిన అన్నయ్య సినిమాలు, అంటే నేను చూసిన సినిమాల్లో నాకు నాకున్న అనుభవాలతో అన్నయ్య డెబ్బై జన్మదిన సందర్భంగా ఒక డెబ్బై సినిమాల గురించి మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి అనుకున్నాను. అది ముందుగా మీకు చెప్తున్నాను. ఈ రోజు నుంచి నాకు తెలిసిన ఒక డెబ్బై సినిమాలు అన్నయ్యవి, అంటే అందులో ఆ నైంటీస్ కాకుండా నా నైంటీస్ తర్వాత అంటే అంతా చూసింటారు మ్యాక్సిమం అందరికీ తెలిసినటివే. నైంటీ లోపల ఉండేటివి నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఎందుకంటే అది కూడా మ్యాక్సిమం నాకు తెలిసి ఉంటుంది మా అందరికీ, కానీ కొద్ది తక్కువ మంది తెలియని వాళ్ళు ఉంటారు ఉద్దేశంతో నేను ఈ డెబ్బై వీడియోలు చే- ఈ మా అన్నయ్యకి బర్త్డే గిఫ్ట్గా అంతర్జాతీయ చిరంజీవి ఫెడరేషన్ తరఫున, ఏసీఎఫ్ తరఫున అన్నయ్యకి డెబ్బై సినిమాలు అందరికీ తెలిసే విధంగా నేను డెబ్బై వీడియోలు చేసి మీకు ప్రజెంట్ చేయబోతున్నాను. ఈ విషయం మీకు తెలియజేద్దామని చెప్పేసి ఈరోజు వీడియో చేస్తున్నాను. అలాగే మన మెగా అభిమాన సోదరులందరూ మీకు ఏదైనా దానిలో చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా ఏదైనా ఉన్నా మీరు దాన్ని సరిచేయండి. ఒకవేళ ఉన్నా కూడా నేను అడ్జస్ట్ చేసుకుంటాను. దాంట్లో ఒకవేళ నాకు తెలిసినట్టు చెప్తుంటాను. అలాగే అన్నయ్య సినిమాలకు సంబంధించి పాటల గురించి, డెబ్బై పాటల గురించి, అలాగే ఆ దాంట్లోనే మరి అన్నయ్య ఫైట్స్ గురించి సింపుల్గా చెప్తుంటాను. మీకు తెలిసినవైనా కూడా నా ద్వారా నేను చెప్పాలనే ఉద్దేశంతో మీకు తెలియజేస్తున్నాను. ఈ విషయం మీకు తెలియజేసేందుకు సంతోషిస్తున్నాను. జై చిరంజీవ, జై జై చిరంజీవ.